Telangana ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిపై BRS working president KTR తీవ్రస్థాయిలో మండిపడ్డారు. సీఎం రేవంత్ ఒక లొట్టపీసు సీఎం అని, తనది ఒక లొట్టపీసు కేసు అంటూ కేటీఆర్ ధ్వజమెత్తారు. ఈ రోజు ఏసీబీ విచారణలో తనను అడిగిన ప్రశ్నలే పదే పదే అడిగారని కేటీఆర్ పేర్కొన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడి ఏడాది తర్వాత కూడా రేవంత్ ని ఎవరూ ముఖ్యమంత్రిగా గుర్తించలేదని విమర్శించారు. ఏసీబీ విచారణ అనంతరం మీడియాతో మాట్లాడిన కేటీఆర్, ఎవరికి రేవంత్ పేరు కూడా గుర్తు ఉండటం లేదు. కనకపు సింహాసనం మీద శునకాన్ని కూర్చోబెట్టినట్లు రేవంత్ తీరుంది. ఏసీబీ అధికారుల వద్ద ప్రశ్నలు ఏమీ లేవు. revanth reddy ఏమైనా ప్రశ్నలు పంపితే ఏసీబీ మళ్లీ పిలుస్తుందేమో. ఏసీబీ ఎనభైకి పైగా ప్రశ్నలు అడిగింది. అడిగిన ప్రశ్నలే మళ్లీ మళ్లీ అడిగింది. ఏసీబీ కూడా ఈ కేసులో ఏమీ లేదని తెలుసు. revanth reddy జైలుకు వెళ్లారు కాబట్టి అందరినీ జైలుకు పంపాలని చూస్తున్నారు. ఇంకా వందల కేసులు పెట్టినా ఎదుర్కొంటా, ఎన్నిసార్లు పిలిచినా వెళ్తా, సమాధానమిస్తా. రేపటి నుంచి ప్రజాక్షేత్రంలో పోరాటాలు కొనసాగిస్తాం. యథావిధిగా పార్టీ కేడర్ ప్రజా సమస్యలపై పోరాడాలని కేటీఆర్ స్పష్టం చేశారు. ఫార్ములా వన్ ఈ రేస్ కేసులో భాగంగా ఈ రోజు కేటీఆర్ ని ఏసీబీ విచారించింది. సుమారు ఏడు గంటల పాటు కేటీఆర్ ని ఏసీబీ విచారించింది. అయితే మరొకసారి విచారణకు రావాలని కేటీఆర్ ఏసీబీ స్పష్టం చేసింది. ఈ మేరకు కేటీఆర్ మరోసారి నోటీసులు ఇచ్చినట్లు తెలుస్తోంది.